Karimnagar smart సిటీగా అవతరించి ఏళ్లు గడుస్తున్నప్పటికీ కనీస సౌకర్యాలు కల్పించడంలో బల్దియా అధికారులు మాత్రం విఫలమయ్యారని చెప్పవచ్చు. ప్రధానంగా చూసుకున్నట్టయితే పద్మనగర్ జంక్షన్ vemulawada రాజన్నకు సన్నిధి నుండి బైపాస్ ద్వారా వెళ్ళే ఈ మార్గం అంతా కూడా గత నాలుగు నెలలుగా కూడా నిర్మానుష్యంగా అంధకారంగా మారిందంటూ స్థానికులంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ బైపాస్ జంక్షన్ కు సంబంధించి గతంలో ఎన్నో మార్లు ఈ ప్రాంతంలో యాక్సిడెంట్లు జరిగి ఆ చాలా మంది ఆ దుర్ఘటనల పాలైన ఘటనలు కూడా వెలుగు చూశాయి. గతంలో ఒక ప్రైవేట్ టీచర్, స్కూల్ టీచర్ కూడా ఈ బైపాస్ చౌరస్తా వద్ద ఆ మృతి చెందిన ఘటన కూడా గతంలో జరిగిన ఘటన కూడా ఉంది. అయితే ఇక్కడ సాయంత్రం వేళలో ఏదైతే ప్రధానంగా రాత్రికి సంబంధించి స్ట్రీట్ లైట్స్ వెలగని పరిస్థితి అయితే నెలకొంది. నిత్యం వందలాది వేలాది వాహనాలు కూడా ఈ ప్రధాన రహదారి గుండా రాకపోకలు కొనసాగుతుంటాయి. కానీ ఈ ప్రాంతం అంతా కూడా నిర్మానుష్యంగా మారిపోయి ఏదైతే దీనికి సంబంధించి అంధకారం నెలకొన్న పరిస్థితి అయితే నెలకొంది. karimnagar స్మార్ట్ సిటీగా అభివృద్ధి చెంది అరవై డివిజన్లకు నుండి అరవై ఆరు డివిజన్లుగా కూడా రూపుదిద్దుకున్న తరుణంలో కూడా, అంటే గత కొన్ని ఆ నెలల్లో కూడా ఇటు ఏదైతే నగరపాలక సంస్థకు సంబంధించి ఎన్నికలు కూడా రాబోతున్నాయి. అయితే ఈ ప్రాంతానికి సంబంధించిన కొంత దాదాపు ఒక రెండు మూడు వందల కుటుంబాలు కూడా ఈ ప్రాంతంలో జీవనం కొనసాగిస్తుంటారు. వాళ్ళంతా కూడా ఈ సమస్యపై పోరాటం చేస్తున్నారు. ఈ ప్రాంతానికి సంబంధించిన కొంతమంది స్థానికులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. సో చెప్పండి, అసలు ఇక్కడ ప్రధానంగా ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది? మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్లారా? వాళ్ళు ఏమంటున్నారు?
గత నాలుగైదు నెలల నుండి ఈ సమస్య ఇలాగనే ఉంది. మేము పలుమార్లు మున్సిపల్ కార్పొరేషన్కు కంప్లైంట్ చేయడం జరిగింది, మున్సిపల్ సిబ్బందికి కంప్లైంట్ చేయడం జరిగింది, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. వారు పదే పదే లైట్లు లేవని సమాధానం చెప్తా ఉన్నారు. అంతకుముందు ఒక లైట్ రెండు లైట్లు వచ్చేటి పూర్తిగా బంద్ అయిపోయినాయి. ఇక్కడ నుంచి అక్కడ నుంచి కిలోమీటర్ పరిధి పూర్తిగా లైట్లు రాకపోవడం, పూర్తిగా చిమ్మని చీకటి, చిన్న పిల్లలు పెద్దలు అందరూ భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ ఈ road Sircilla highway road bypass road కాబట్టి పూర్తిగా విపరీతంగా రద్దీగా ఉండే రోడ్డు ఇది. హెవీ వెహికల్స్ జరుగు దీని మీద ఎప్పటికీ వెళ్తూ ఉంటాయి. ఈ లారీలు మరియు గ్రానైట్ లారీలు ఎప్పటికీ రద్దీగా ఉండే ప్రాంతం ఇది. కాబట్టి రెండు స్కూల్స్ ఉన్నాయి, పారమిత, మానేట్ స్కూల్. చిన్నపిల్లలు ఈ రోడ్డు మీదకి వెళ్ళి అందరూ వెళ్తూ ఉంటారు. ఎనిమిది గంటల వరకు ట్యూషన్స్ నడుస్తుంటాయి. కాలనీ వాసులు వెళ్ళడానికి రాకపోకలకు చిమ్మని చీకటి, మహిళలకు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. దీ ఈ సమస్యతో విపరీతమైన కాలనీ వాసులు అందరూ చాలా భయభ్రాంతులకు గురై సమస్య విపరీతంగా అందరినీ చాలా ఇబ్బంది పెడుతుంది, చాలా ఇబ్బందులకు గురవుతున్నారు.
మీరు చెప్పండి, అంటే ప్రధానంగా ఇది లక్షలు వెచ్చించి ప్రజాధనాన్ని ఏదైతే దీనికి సంబంధించి ఈ ప్రాంతంలో హైమాస్ట్ లైట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇవ్వగలరని
రాత్రి వేళలో ఈ ప్రాంతంలో ఏదైతే మీరు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అంటున్నారు కదా, అంటే అధికారుల దృష్టికి తెలిసే తీసుకెళ్తే వాళ్ళు ఏమంటున్నారు, అసలు ఇక్కడ ఎలాంటి సమస్యలు నెలకొన్నాయి?
చాలా రోజుల నుండి లైట్లు వస్తలేవండి. అధికారుల దృష్టికి నిన్ననే తీసుకెళ్ళి మా తమ్ముడు, కాకపోతే పెడదామన్నారట, పెట్టడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మా చౌరస్తా కాడ సిగ్నల్ లైట్ సిగ్నల్ పెట్టాలండి. చాలా ఇబ్బందిగా ఉన్నది ఇక్కడ. పొద్దున స్కూల్స్ ఉన్నాయి, పబ్లిక్ బాగా హెవీ హెవీ పబ్లిక్ తిరుగుతారు కాబట్టి సిగ్నల్ కూడా వేయాలి ఇక్కడ. ఇక్కడ స్టేజ్ దగ్గర మహిళలు దిగి ఇళ్ళ వారి వారి ఇళ్ళలో పోవాలంటే కూడా చీకటి ఉన్నది అంతా బైపాస్ రోడ్కు. ఆ లైట్లు తక్షణమే మున్సిపల్ సిబ్బంది, కమిషనర్ గారు తక్షణమే ఏర్పాటు చేయాలని కోరుతున్నాము. ప్రజలకు అందు అందుబాటులో ఉండాలని కోరుతున్నాం.
ప్రధానంగా ఈ ప్రాంతంలో రాత్రి వేళలో మహిళలు ఇళ్లకు వెళ్ళాలంటే భయపడాల్సిన పరిస్థితి దాపురించిందంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సుడా అధికారులు ఏం చేస్తున్నారంటూ కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. దీనికి సంబంధించి మరికొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడదాం. సార్ చెప్పండి, అంటే అరవై డివిజన్లు కాస్త పెరిగి అరవై ఆరు డివిజన్లుగా కూడా karimnagar అభివృద్ధి చెందుతుంది. ఇంతగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ కూడా మీ ప్రాంతంకి సంబంధించి ఇలాంటి సమస్యలు నెలకొన్నాయి. అసలు సుడా అధికారులు ఏం చేస్తున్నారు, మీ వర్షన్ ఏంటి?
ఈ సుడా ఉందా లేదా మాకేం అర్థం కావడం లేదు. ఈ రోడ్ల పొంటి మొత్తం చీకటి ఉంటుంది, కుక్కల బెడద. ఈ రాత్రి పూట బస్సులు దిగి వెళ్ళే వాళ్ళు అటు పోయే వాళ్ళు ఇటు పోయే ఈ గ్రానైట్ లారీలతో అవస్థలు అవుతున్నాయి. మధ్యలో రోడ్ల పొంటి పెడుతున్నారు, లారీలు పెట్టేసరికి పోయేటప్పుడు ఇబ్బంది అవుతుంది. కరెంట్ లేకపోయేసరికి ఇంకా ప్రాబ్లం అవుతుంది. ఈ చీకట్లో ఉండడం, మేము పల్లెటూరులో ఉన్నామా లేక karimnagar సిటీలో ఉన్నామా, సుడాలో ఉన్నామా, మాకేమైతే ఏం అర్థం కావడం లేదు. ఇది మీరు దయచేసి మరి కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు, కమిషనర్ గారు కానీ తక్షణమే దీన్ని చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
మొత్తంగా పేరుకే శాతవాహన అర్బన్ డెవలప్మెంట్ కమిటీ ఏదైతే దీనికి సంబంధించి మొద్దు నిద్రలో ఉన్నారు అధికారులు అంటూ కూడా, అంటే నగరపాలక సంస్థ అధికారులు కూడా ఆ తమ సమస్యను పట్టించుకోవట్లేదు. గతంలో పలువురు అధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ కూడా ఎలాంటి ప్రయోజనం లేదు. భవిష్యత్తులో తాము ఎలాంటి పోరాటానికైనా సిద్ధం చేసామంటూ కూడా వాళ్ళు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలను తీర్చాలంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ శ్రవంతో శ్రీకాంత్, swetha Tv, karimnagar.